తిరుపతి దేవస్థానంలో ఉన్న నియమ నిబంధనలు ఎవరైనా పాటించాల్సిందేనని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రెడ్డి అన్నారు బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రెడ్డి తిరుమల వెంకన్న సేవలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు నైవేద్య విరామ సమయంలో స్వామివారిని దర్శించుకున్న బాను ప్రకాష్ రెడ్డికి దర్శనం అనంతరం ఆలయం వెలుపల మీడియాతో మాట్లాడారు మహిమల్ని కాపాడి భావితరాలకి అందించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది తిరుమల తిరుపతి దేవస్థానాల్లో కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి ఎవరైనా సరే దాన్ని ఖచ్చితంగా పాటించాలని చెప్పి మనకు చట్టాలు చెప్తున్నాయి అన్యమతస్సులు ఎవరు వచ్చినా సరే ఇక్కడ ఉన్నటువంటి సాంప్రదాయాన్ని పాటించాలి స్వామివారి మీద నాకు నమ్మకం భక్తి ఉందని చెప్పి డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత స్వామివారిని దర్శనం చేసుకోవాలని చెప్పి టీటీడీ నియమ నియమ నిబంధనలు చెప్తున్నాయి కాబట్టి ఎవరొచ్చినా సరే దాన్ని పాటించాలి దయచేసి ఇది తిరుమల ఒక ఆధ్యాత్మిక క్షేత్రం ఇక్కడ దయచేసి ఎవరు వచ్చినా సరే దీన్ని ఒక రాజకీయ క్షేత్రంగా చేయకుండా రాజకీయ ప్రసంగాలు చేయకుండా ఆధ్యాత్మిక చింతనతోనే ఇక్కడ ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం కొందరికి ఇక్కడ ఉన్నటువంటి సాంప్రదాయాలు తెలియవు ఆ తెలియని వ్యక్తులకి ఆనంద నిలయంలో కొలువు అంటే వెంకటేశ్వర స్వామి దగ్గర ఏ విధమైనటువంటి కంకర్యాలు శ్రీవారికి సంబంధించినటువంటి ఆలయంలో సంబంధించినటువంటి పూర్తి విశేషాలు ఈ రెండు పుస్తకాలని నేను మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి పంపిస్తున్నాను వారు దీన్ని చదివి ఇక్కడ ఉన్నటువంటి సాంప్రదాయాల్ని ఉన్నటువంటి ఆచారాలని పాటించాలని చెప్పి ఒక గోవింద్ భక్తుడిగా ఒక వెంకటేశ్వర స్వామి భక్తుడిగా ఖచ్చితంగా నేను కోరుకుంటున్నాను ఎవరైనా సరే ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి నియమ నిబంధనలు దయచేసి పాటించండి టీటీడీ లో ఉన్నటువంటి ఆ నిబంధనలు ఎవరైనా అతిక్రమించే అతిక్రమిస్తే ఖచ్చితంగా వారి మీద చట్టరీత్యా టీటీడీ అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పి ఒక గోవింద్ భక్తుడిగా కోరుకుంటున్నా గోవిందనారాయణ నారాయణ